ఒకే వరలో మూడు కత్తులు. ఇప్పుడు మైలవరంలో ఇదే పరిస్థితి. breaking news చూస్తున్నాము. టికెట్ విషయంలో తగ్గేదేలే అంటూ ముగ్గురు నేతలు పోటీ పడుతున్నారు. ఇవాల్టి నుండి నియోజకవర్గంలో పర్యటనలు మొదలు పెట్టారు దేవినేని ఉమా. మైలవరం నియోజకవర్గంలో ఇవాల్టి నుండి ఎన్నికల శంఖారావం పేరుతో ప్రచారానికి ఉమా ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే ముందు అనుకున్నట్టుగా కాకుండా ఆఖరు నిమిషంలో పేరు మార్చుకున్నట్లుగా చెప్తున్నారు. ఎన్నికల శంఖారావం బదులు బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఉమా ఎన్నికల శంఖారావం వాయిదాకి కారణాలపై పార్టీలో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం మైలవరం టికెట్ కోసం ముగ్గురు నేతల మధ్య ఆధిపత్య పోరు కనిపిస్తోంది. ఈ సమీకరణాల మధ్య ఉమా టూర్, వసంత ఎంట్రీకి రంగం సిద్ధం చేసుకోవటం హాట్ టాపిక్ అయ్యాయి.
సో మా chief reporter MP Rao live లో సిద్ధంగా ఉన్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలతో. సో ఇవాల్టి ఉమా టూర్ ను ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది ఎంపీ రావు? గతంలో అత్యంత దారుణంగా తిట్టుకున్న ఉమా వసంత కలిసి పనిచేసే అవకాశం ఉందంటారా? అండ్ టికెట్ విషయంలో అధిష్టానం చెప్పే వరకు ఎవరి పని వాళ్ళు సైలెంట్ గా చేసుకుంటూ వెళ్తారా?
అంటే ఒక రకంగా ఈరోజు దేవినేని ఉమా చేస్తున్నది TDP లో ఆధిపత్య పోరు కోసం అన్నట్టుగానే మనం పరిశీలించాలి. ఎందుకంటే గతంలో వైసీపీలో ఉండి ఇప్పుడు ప్రస్తుతం వైసీపీకి దూరంగా ఉన్నారు. రేపో మాపో సైకిల్ ఎక్కడానికి సిద్ధమైనటువంటి వసంత కృష్ణప్రసాద్ వస్తూ ఉండడంతో దేవినేని ఉమా, వసంత కృష్ణప్రసాద్ ఈ ఇద్దరికి తోడు బొమ్మసాని సుబ్బారావు ఈ ముగ్గురు ఈ ముగ్గురు మధ్య కూడా మైలవరం టికెట్ కోసం ఆధిపత్య పోరు కొనసాగుతూ ఉంది. మైలవరంలో ఈ నెల మూడో వారం నుంచి అంటే ఇవాళ రేపటి నుంచి ఎన్నికల శంఖారావం పూరిస్తాను అని చెప్పేసి గతంలోనే దేవినేని ఉమా ప్రకటించారు. దానికి తగ్గట్టుగానే ఒక మూడు రోజుల క్రితం వరకు కూడా సోషల్ మీడియాలో దేవినేని ఉమా అనుచరులు వీడియోలు కానీ పాంప్లెట్స్ కానీ ప్రచారం చేస్తూ కూడా సర్క్యులేట్ చేస్తూ కూడా ఎన్నికల శంఖారావం పూరిస్తున్నారు దేవినేని ఉమా, దీనికి మీ అందరి మద్దతు కావాలి అంటూ కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. అయితే ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ చివరి నిమిషంలో ఈ ఎన్నికల శంఖారావాన్ని కాస్త దేవినేని ఉమా బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం కింద మార్చేశారు. ఎందుకంటే ఈ కార్యక్రమం గత ఆరు నెలలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. దేవినేని ఉమా గతంలో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ కార్యక్రమంలో కూడా గతంలో పాల్గొన్నారు. అయితే ఈ రోజు దేవినేని ఉమా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నప్పటికీ కూడా మైలవరంలో ఉన్నటువంటి వినాయకుడి గుడిలో ప్రత్యేకంగా పూజలు చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం మీద నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చర్చ ప్రారంభమైంది. ఎందుకంటే గతంలోనే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉమా తిరిగి మళ్ళీ కొత్తగా పూజలు చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ఏంటి, పరోక్షంగా ఎన్నికల శంఖారావాన్ని ప్రారంభించారా అనే చర్చ కూడా నియోజకవర్గంలో ప్రారంభమైంది. అయితే మరి కాసేపట్లోనే దేవినేని ఉమా TDP సీనియర్ నేత కేశినేని చిన్నితో కలిసి ఎన్నికల ఈ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నారు. వసంత కృష్ణ ప్రసాద్ వచ్చినప్పటికీ కూడా తనకే టిక్కెట్ వస్తుందనే ఆశతోనే ఎన్నికల ఈ ఈ ప్రచారంలో దేవినేని ఉమా పాల్గొంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ ఇద్దరికి కాకుండా తనకే టిక్కెట్ ఇవ్వాలంటూ కూడా బొమ్మసాని సుబ్బారావు మరొక TDP సీనియర్ నేత కూడా అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ ముగ్గురి మీద కూడా TDP అధిష్టానం మైలవరం నియోజకవర్గంలో సర్వే చేస్తుంది.
ఎంపీ రావు, అవకాశాలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయి అంటే కార్యకర్తల్లో కానీ నేతల మధ్య కానీ ఎటువంటి చర్చ నడుస్తోంది ఈ విషయం మీద?
సర్వే అంటే మైలవరం నియోజకవర్గంలో TDP నేతల్లో జరుగుతున్నటువంటి చర్చ చూసినట్లయితే ఖచ్చితంగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా, అంటే ప్రస్తుతం వైసీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు కానీ వసంత కృష్ణ ప్రసాద్ మళ్ళీ సైకిల్ ఎక్కబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా మైలవరం టికెట్ వసంత కృష్ణ ప్రసాద్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే ఒక చర్చ అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో జరుగుతుంది. ప్రస్తుతం నియోజకవర్గం ఇన్ఛార్జిగా దేవినేని ఉమా ఉన్నారు. ఆయన నాలుగేళ్లుగా కూడా పార్టీలో పార్టీ తరపున అనేక కార్యక్రమాలు కూడా చేస్తున్నప్పటికీ కూడా వసంత కృష్ణ ప్రసాద్ అయితే మైలవరం టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. తనకు ఈ ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా చేశాను కాబట్టి నియోజకవర్గంలో పట్టుంది కాబట్టి మైలవరం టికెట్ తనకే ఇవ్వాలని కూడా అధిష్టానాన్ని కోరుతున్నారు. కాబట్టి సో ఈ ఇద్దరి మధ్యలో బొమ్మసాని సుబ్బారావు ఉన్నారు కాబట్టి ఈ ముగ్గురి మీద కూడా అధిష్టానం అయితే సర్వే చేస్తుంది. సర్వే రిపోర్ట్స్ ఇంకా ఫైనల్ కాలేదు. అయినప్పటికీ కూడా నియోజకవర్గంలో మాత్రం వసంత కృష్ణ ప్రసాద్కి టికెట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే ఒక చర్చ అయితే జరుగుతుంది. రేపు చంద్రబాబు నాయుడు అమరావతికి చేరుకుంటున్నారు. రేపు లేదా ఎల్లుండి వసంత కృష్ణ ప్రసాద్ చంద్రబాబుతో భేటీ అయ్యే అవకాశం ఉంది. చంద్రబాబుతో భేటీ తర్వాత ఈ మైలవరం టికెట్ చంద్రబాబు ఎవరికి ఇస్తున్నారు అనే దాని మీద అయితే అధిష్టానం నుంచి ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ముగ్గురు నేతలు ఈ టికెట్ కోసం పోటీ పడుతున్నారు కాబట్టి ఈ విషయంలో ఏదో ఒక క్లారిటీ ఇచ్చే దిశగా కూడా అధిష్టానం ముందుకెళ్తున్నట్లుగా తెలుస్తుంది. ఒకరికి మైలవరం టికెట్ కన్ఫర్మ్ చేస్తే దేవినేని ఉమా, వసంత కృష్ణ ప్రసాద్లో ఒకరికి మైలవరం టికెట్ కన్ఫర్మ్ చేస్తే రెండో వారిని పెనమలూరు, కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం నుంచి బరిలో దింపే విధంగా కూడా TDP అధిష్టానం సర్వేలు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. కాబట్టి సో రెండు మూడు రోజుల్లోనే దీని మీద స్పష్టత ఇచ్చేయాలని చెప్పి కూడా చంద్రబాబు నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది.
Yes,
సో మైలవరంలో నెలకొన్నటువంటి ఈ సందిగ్ధానికి బొమ్మసాని సుబ్బారావు, వసంత కృష్ణ ప్రసాద్, దేవినేని ఉమా ఈ ముగ్గురులో ఎవరికి అనేది రెండు మూడు రోజుల్లోనే ఫైనల్ చేసే విధంగా కూడా TDP అధిష్టానం ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో మరి దేవినేని ఉమా ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఎన్నికల శంఖారావం అని చెప్పి మళ్ళీ తిరిగి చివరిలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు guarantee అంటున్నారు కాబట్టి ఈ ఈ రెండు రోజుల్లో జరుగుతున్నటువంటి ప్రచారంలో దేవినేని ఉమా కార్యకర్తలకు ఏం చెప్పబోతున్నారు అనేది కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
right right
ఏదేమైనా TDP అధిష్టానం అయితే మైలవరం విషయంలో మాత్రం సీరియస్ గానే ముందుకెళ్తుంది. త్వరలోనే స్పష్టత ఇచ్చే దిశగా కూడా చంద్రబాబు ముందుకెళ్తున్నట్లుగా తెలుస్తుంది.
right M P Rao.
So Devineni Uma శంఖారావం అని చెప్పి తన కార్యక్రమం పేరు ఎందుకు మార్చారు? వసంత కృష్ణప్రసాద్ కి టికెట్ ఖరారు చేస్తే ఉమా పరిస్థితి ఏంటి? వసంత అత్యంత అవినీతిపరుడని గతంలో ఉమా విమర్శలు చేశారు. దేవినేని ఉమపై అదే స్థాయిలో విరుచుకుపడ్డారు వసంత కృష్ణప్రసాద్ కూడా. ఇప్పుడు ఇద్దరూ కలిసి ఒక నియోజకవర్గంలో పనిచేయగలరా? బొమ్మసాని సుబ్బారావుతో సర్దుబాటు ఎలా ఉంటుంది? వసంతకే ఒకవేళ టికెట్ ఇస్తే మిగతా ఇద్దరికి చంద్రబాబు ఇచ్చే హామీ ఏంటి? నియోజకవర్గం మారేందుకు ఎవరు మానసికంగా సిద్ధమయ్యారు? ఇవే ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళలో వినిపిస్తున్న ప్రశ్నలు.